Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేతి బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విధానాన్ని షేర్ చేస్తున్నాను. ఈ విధంగా బొబ్బట్లను చేసినట్లయితే చాలా పలుచగా పూర్ణం అనేది అస్సలు బయటికి రాకుండా ఎంతసేపు అయినా దూదిలా మెత్తగా ఉంటాయి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ముందుగా బొబ్బట్లు చేసుకోవడానికి ఒక కప్పు పచ్చెనగపప్పుని తీసుకోవాలి. పచ్చెనగపప్పుని నీళ్లు వేసేసుకొని 1కి 2 సార్లు చక్కగా కడుక్కోవాలి. ఇలా బాగా వాష్ చేసిన తర్వాత ఆ నీళ్ళని తీసేసి ఒక కప్పు పప్పుకి నేను ఇక్కడ 2 కప్పుల నీళ్ళని వేసి పప్పుని నానబెట్టుకుంటున్నాను. పప్పు అనేది కొంతసేపు నానబెట్టుకుంటే మనకు తొందరగా ఉడుకుతుందండి. పప్పు నానేలోపు పిండిని కలుపుకుందాం. నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను. మైదా వద్దనుకుంటే గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. దీంట్లోకి కలర్ కోసం కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నెయ్యిని వేసి ఈ పిండిని ఈ పసుపు, ఉప్పు, నెయ్యి బాగా పట్టేట్టుగా ముందుగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళని ఎక్కువ వేసుకోకూడదండి, పిండి అనేది ఎక్కువ పలచగా అయిపోతుంది. మధ్య మధ్యలో కొంచెంగా నీళ్ళని కలుపుకుంటూ పిండిని ఇలా చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి పిండికి అంతా బాగా పట్టేట్టుగా ఇంకొకసారి కలుపుకోవాలి. పిండిని ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యిని అప్లై చేసి మూత పెట్టి పిండిని పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది మనకు పప్పు ఉడికేలోపు బాగా నానిపోతుందండి. లేదంటే మీరు టైం ఉంది అనుకుంటే ఒక 2 గంటల వరకు పిండిని నానబెట్టుకున్నా కూడా పర్వాలేదు. పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పప్పుని ఉడకపెట్టుకుందాం. పప్పు ఉడకపెట్టుకోవడానికి నేను ఇక్కడ శనగపప్పులో 2 కప్పుల నీళ్లు వేశాను కదా, ఆ 2 కప్పుల నీళ్ళు అనేవి సరిపోతాయండి. ఎక్స్ట్రా నీళ్ళు అనేవి ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ 2 కప్పుల నీళ్ళతో పాటు పప్పుని కుక్కర్లోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని ఉడికించుకోవాలి. పప్పు ఉడికేటప్పుడు పొంగకూడదు అనుకుంటే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి, పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. కుక్కర్ 3 విజిల్స్ వచ్చి చల్లారిందండి. ఇప్పుడు ఒకసారి పప్పును చూద్దాము. పప్పు అనేది పలుగ్గా లేకుండా చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఉడకాలి. ఈ పప్పుని దీంట్లో ఉండే వాటర్ మొత్తాన్ని వడకట్టుకోవాలి. అందుకని ఒక జల్లెడ తీసుకొని ఈ జల్లెడలోకి మనము ఉడికించుకున్న ఈ పప్పుని వేసేసుకోవాలి. పప్పులో కొంచెం కూడా వాటర్ లేకుండా మొత్తం డ్రైన్ అయిపోవాలండి. అలాగే పప్పు కూడా వేడిగా ఉంటుంది కదా, పప్పు అనేది మనకు చల్లారాలి. పప్పు చల్లారడానికి ఇదే జల్లెడలో ఇలా కొంచెం దూరం దూరంగా పప్పుని వెడల్పుగా స్ప్రెడ్ చేసుకుంటే పప్పు అనేది తొందరగా చల్లారిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత పప్పు అనేది చూడండి మనకు చల్లారిపోయింది. ఈ పప్పుని పక్కకు తీసేసుకుందాం. పప్పు ఉడికించిన ఈ ఎక్స్ట్రా నీళ్ళు అనేవి ఉంటాయి కదా, వీటిని పప్పుచారులో కానీ రసంలో కానీ వాడుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నీళ్ళని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలకనేది కొంచెం కూడా ఉండకూడదు. ఓలిగలు టేస్టీగా రావాలి అంటే ఈ పిండితో పాటు వేరొక మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్ల ఎండు కొబ్బరి, ఒక 5 నుంచి 6 యాలకులను తీసుకొని సన్నగా పొడి చేసి పెట్టుకోవాలి. కొంచెం కూడా బరక అనేది ఉండకూడదండి. కొబ్బరి పొడి కూడా మనకి చాలా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. ఈ పొడిని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఓలిగలు చేసుకోవడానికి పూర్ణం అనేది రెడీ చేసుకుందాము.
పూర్ణం రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం కరగడానికి ఇక్కడ 2 స్పూన్ల వాటర్ అనేది వేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. బెల్లం మనకి కరిగితే చాలు, పాకం రావాల్సిన అవసరం లేదు. ఉంటలు లేకుండా బెల్లం ఇలా చక్కగా కరిగిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఈ బెల్లంలోకి కలుపుకోవాలి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్ స్వీట్నెస్ అనేది మనకు సరిపోతుందండి. బొబ్బట్లు మంచి రుచితో మంచి స్వీట్నెస్తో కుదురుతాయి. ఈ పిండి మొత్తాన్ని ఈ బెల్లం నీళ్ళలోకి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఈ పిండిని అనేది నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాకంలోకి పిండి అంతా బాగా కలిసిపోయిన తర్వాత పిండిని చూడండి, మొదట్లో మనకి పిండి అనేది కొంచెం పలచగా కనిపిస్తుంది. ఇలా పిండిని కలుపుకుంటూ ఉన్నట్లయితే పిండి అనేది గట్టిపడుతుంది. బెల్లంలోకి పిండి బాగా కలిసిన తర్వాత మనం ముందుగా మిక్సీ కొట్టి పెట్టుకున్న కొబ్బరి యాలకుల పొడిని దీంట్లోకి కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కొబ్బరి అనేది మనకు కొంచెం కూడా పలుకుగా ఉండకూడదు, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరితో పాటు దీంట్లోకి 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా పిండిలోకి బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చూపిస్తున్న విధంగా నిదానంగా కలుపుకుంటూ పిండిని ఉడికించుకోవాలి. చూడండి, పిండి అనేది మనకు గట్టిపడింది కదా. పిండి ఇలా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అదే ప్యాన్లో పిండి మొత్తాన్ని ఇలా వెడల్పుగా పరుచుకోవాలి. ఇలా పరుచుకోవడం వల్ల పిండి అనేది తొందరగా చల్లారుతుంది. 10 నిమిషాల తర్వాత నాకు పిండి అనేది చల్లారిందండి. చూడండి ఎంత చక్కగా పిండి గట్టిపడి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా బెల్లంలో పిండిని ఉడికించుకోవడం వల్ల మన కోలిగలు అనేవి ఎక్కువ రోజు నిలువ ఉంటాయి, అలాగే చాలా స్మూత్గా కూడా వస్తాయి. పిండి అనేది ఒకసారి ఉంటలు కట్టి చూపిస్తాను, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీకు తెలుస్తుంది. పూర్ణం కూడా చాలా స్మూత్గా ఉంటుంది. పూర్ణం ఇంత స్మూత్గా ఉన్నట్లయితే మనకు బొబ్బట్లు చేసేటప్పుడు పూర్ణం అస్సలు బయటికి రాకుండా చాలా చక్కగా కుదురుతాయండి. చూడండి, మనకి బొబ్బట్లకి పూర్ణం అనేది చక్కగా రెడీ అయింది. బాల్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పిండి ఇలా ఉడికించుకున్నట్లయితే బొబ్బట్లు అనేవి చాలా ఈజీగా స్టఫింగ్ అనేది అస్సలు బయటికి రాకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. తీసుకున్న పిండి మొత్తాన్ని మనకి ఎన్నైతే బొబ్బట్లు కావాలనుకుంటున్నామో, ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో ఉంటలు చుట్టి పిండి మొత్తాన్ని పక్కన పెట్టుకోవాలి. నాకు ఇక్కడ ఒక కప్పు పప్పుకి 16 నుంచి 20 బొబ్బట్ల వరకు వచ్చాయండి. బొబ్బట్లు చేయడానికి ఇక్కడ నేను ప్లాస్టిక్ షీట్ని రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్ ప్యాకెట్ ఉంటే ఆయిల్ ప్యాకెట్ని 3 పక్కల కార్నర్స్ ఇలా కట్ చేసుకొని దీన్ని బొబ్బట్లు చేయడానికి యూజ్ చేసుకుంటున్నాను. ఈ షీట్ మీద అయితే మనకు బొబ్బట్లు అంటుకోకుండా చాలా చక్కగా రిమూవ్ అవుతాయండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ప్యాకెట్ని రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. పిండిని ముందే కలుపుకున్నాం కాబట్టి ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు పిండి అనేది మనకు చక్కగా నానిపోయి ఉంటుందండి. పిండిని ఒకసారి బాగా రుద్దేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడానికి వేరొక గిన్నెలోకి కొంచెం నెయ్యిని రెడీగా పెట్టేసుకొని బొబ్బట్లు చేసుకుందాం. పూర్ణం ఏ సైజులో అయితే మనం తీసుకున్నామో పూర్ణం కంటే కొంచెం తక్కువ పిండిని తీసుకోవాలి. పిండిని చక్కగా ఇలా బాల్ని రుద్దుకోవాలి. బాల్ని ఇలా రుద్దుకోవడం వల్ల మన క్లాక్స్ రాకుండా ఓరిగలు అనేవి చక్కగా కుదురుతాయి. కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనం తీసుకున్న ఈ పిండి ముద్దని చిన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ముద్ద ఉంటుంది కదా, దాన్ని మధ్యలో పెట్టాలి.
పూర్ణం ముద్దని మధ్యలో పెట్టి చుట్టూ ఉన్న ఈ పిండితో ఈ పూర్ణం ముద్దని కవర్ చేయాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా పిండిని చక్కగా కవర్ చేయాలండి. మనం మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి పిండిని ఎంత లాగినా కూడా మన క్రాక్స్ అనేవి ఏమీ రావు. పిండి ఎంత పలుచగా రుద్దుకున్నా పూర్ణం అనేది కొంచెం కూడా చీలిపోదు. ఇలా పూర్ణం ముద్దని మొత్తం కవర్ చేసుకున్న తర్వాత పైపక్క ఉన్న ఈ ఎక్సెస్ పిండిని రిమూవ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పిండిని క్రాక్స్ లేకుండా చక్కగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని ఈ పిండి ముద్దని చేతిలోనే కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేతిలోనే కొంచెం స్ప్రెడ్ చేసుకోవడం వలన ఏమవుతుందంటే పిండి మొత్తం అనేది కరెక్ట్గా స్ప్రెడ్ అవుతుందండి. ఇలా పిండి మొత్తాన్ని చక్కగా చేతిలో కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ పేపర్ మీద పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పేపర్ మీద కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని ఈ పిండి ముద్దని ఆయిల్ పేపర్ మీద పెట్టేసుకొని చక్కగా రుద్దుకోవాలి. ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా రుద్దుకోవచ్చండి. మనకి పూర్ణం అనేది బయటికి రాదని చెప్పాను కదా. మైదా పిండితో చేయడం ఒకటి, అలాగే పూర్ణము చాలా మెత్తగా ఉండడం ఒకటి, ఈ రెండు అనేవి ఓలిగలు స్మూత్గా రావడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో, ఎంతగా పలచగా కావాలనుకుంటే అంత పలచగా ఈ ఓలిగల్ని రుద్దుకోవాలి. ఇలా ఓలిగల్ని రుద్దుకునే లోపు స్టవ్ ఆన్ చేసి పెనంని వేడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఓలిగని రుద్దుకున్నాం కదా, ఈ ఓలిగని చేతిలోకి ఈజీగా తీసుకోవాలి. మనం ఆయిల్ పేపర్ మీద చేస్తున్నాం కాబట్టి ఈజీగా రిమూవ్ అయిపోయి వచ్చేస్తుందండి. చూడండి, ఇంత పలచగా రుద్దుకున్నా కూడా మనకి ఎక్కడ పూర్ణం అనేది కొంచెం కూడా బయటికి రాలేదు. చాలా స్మూత్గా చాలా పలచగా వస్తాయి. పెనము హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేడైన తర్వాత కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న బొబ్బట్టుని పెనం మీద వేసుకోవాలి. ఒక పక్క ఇలా చిన్న చిన్న బబుల్స్ వచ్చి బాగా కాలిన తర్వాత రెండో పక్కకి బొబ్బట్టుని అనేది తిప్పుకోవాలి. ఇలా రెండు పక్కల బాగా కాలి బబుల్ అనేది రావడం స్టార్ట్ అయిన తర్వాత నెయ్యిని అప్లై చేసుకోవాలి. రెండు పక్కల ఈవెన్గా కాల్చుకుంటూ నెయ్యిని బాగా అప్లై చేసుకుంటూ బొబ్బట్లను కాల్చుకోవాలి. అన్ని పక్కల బొబ్బట్టు అనేది చక్కగా కాలాలి, అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా అన్ని పక్కల కాల్చుకున్నాక బొబ్బట్టును పక్కకు తీసేసుకోవడమే. ఇదే విధంగా చూపించిన అన్ని బొబ్బట్లను కూడా రెడీ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టఫింగ్ని చేసి పిండిని కలుపుకున్నట్లయితే ప్రతి బొబ్బట్టు మీకు పూరిలా పొంగుతూ చాలా మెత్తగా వస్తుందండి. ఈ విధానంలో ఒకసారి బొబ్బట్లను ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.